Akhanda టూతో అఖండ టూ గెటప్ వేసుకున్న బాలయ్య అభిమాని మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
మచ్చా నాగభూషణం అండి.
నాగభూషణం. ఓకే, సో మీరు బాలయ్య ఫ్యాన్?
బాలయ్య ఫ్యాన్ అండి. బాలకృష్ణ, వీరసింహారెడ్డి, అఖండ, డాకు మహారాజ్, భగవంత్ కేసరి, సింహ, ఏ గెటప్లో ఆయన వస్తే కనుక ఆ సినిమా గెటప్లో నేను ఖచ్చితంగా వేస్తానండి.
ఓకే, అఖండ, డాకు మహారాజ్, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి,
వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఇప్పుడు అఖండ టూ గెటప్ ఖచ్చితంగా నేను వేస్తానండి.
ఓకే, సో ఈ ఫైవ్ ఐదు సినిమాల నుంచి గెటప్లు వేస్తున్నారు. అంతకుముందు ఏం చేస్తున్నారు?
నేను R M P doctor ఆడి.
R M P doctor.
Okay
Okay, ఒక డాక్టర్ అయి ఉండి అభిమానంతో ఇలా గెటప్లు వేస్తున్నారు.
ఆయన డైలాగులు అనేది ఇష్టం బాగా.
ఓకే, అంటే ఒకప్పుడు అంటే గెటప్లు వేస్తుండే, అప్పుడు ఇంత మీడియా లేదు, సోషల్ మీడియా లేదు, జూనియర్ ఎన్టీఆర్ గెటప్లు, నాగేశ్వరరావు, కృష్ణ గారి గెటప్లు ఇవన్నీ వేస్తుండే. కానీ ఈ జనరేషన్ లో కూడా గెటప్ వేయడానికి, అది కూడా మీరు డాక్టర్ ఉండి గెటప్ వేయడానికి కారణం ఏంది అసలు?
బాలకృష్ణ అంటే అభిమానం, ఆయన డైలాగ్స్ అంటే నాకు ఇంకా ఇష్టం అనమాట.
ఓకే, సో మీది రాయలసీమనేనా?
రాయలసీమ, కడప డిస్టిక్, ప్రొద్దుటూరు అండి.
ఓకే, సో బేసిక్ గా బాలయ్యకి రాయలసీమ నుంచి చాలా మంది అభిమానులు ఉంటారు.
ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు.
అంతే కదా? చాలా ఫ్యాన్స్ ఉంటారు, ఎందుకంటే ఆయన తీసిన సినిమాలు, సినిమాల సంబంధించినటువంటి క్యారెక్టర్లు ఆ రాయలసీమ బ్యాక్గ్రౌండ్ ఉంటే దానేనా అదేనా ముఖ్య కారణం, లేదా నార్మల్ గానే నందమూరి ఫ్యాన్స్ ఉంటారా?
చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన అంటే పౌరాణికము, జానపదము, సాంఘికం ప్రతి ఒక్కటి ఆయన చేసినాడు కాబట్టి అది ఇంకా ఎక్కువ నాకు అభిమానం అనమాట. అభిమానం అనేది ఉంది, కానీ ప్రతి సినిమాను ఆయన ఒక ఛాలెంజ్గా తీసుకొని చేస్తాడు కాబట్టి ఇంకా ఎక్కువ అనమాట.
ఓకే, అంటే ఒక అభిమానిగా కాకుండా నార్మల్ గా ఎట్లుంటది అంటే రాయలసీమ ప్రాంతంలో బాలకృష్ణ క్రేజ్ ఎట్లుంటది?
బాలకృష్ణ క్రేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ప్రతి సినిమాకు చాలా ఖర్చులు పెట్టుకొని తర్వాత అన్నదానాలు చేయడం అనేది, తర్వాత బీద వాళ్ళకి ఎవరికైనా కానీ దుస్తులు లేకుంటే దుస్తులు, సినిమా రిలీజ్ అప్పుడు అప్పుడు తర్వాత ఆయన పుట్టినరోజుకి కానీ అట్లాంటివన్నీ బాగా చేస్తామండి మేము.
సినిమా రిలీజ్ అప్పుడు, బాలకృష్ణ సినిమా రిలీజ్ అంతే.
నేను కూడా చేసినాను కొన్ని భోజనాలన్నీ పంచడము అట్లా.
మీ ఇంట్లో మళ్ళీ ఆర్ఎంపీ డాక్టర్ అయి ఉండి సినిమాల అంటే బాలకృష్ణ అభిమానిగా అభిమాన మత్తాను కోసం మత్తులు ఇట్లా గెటప్ వేస్తే ఇంట్లో వాళ్ళు ఏమనలేదా?
ఆ ఏం లేదండి, అందరూ ఎంకరేజ్ చేసేటోళ్ళే ఎంకరేజ్ చేసేటోళ్ళే ఉన్నారు.
చేస్తారా?
ఎప్పటికైనా కూడా ఏదైనా ఒక స్టేజ్లోకి రావాలా, ప్రొద్దుటూరు నుంచి ఒక నటుడు అనేది ఉండాలా అనేది చాలా మంది.
సినిమాలు అంటే ఇంట్రెస్ట్, సినిమాలు చేయాలనుకుంటున్నారా?
సినిమాలు చాలా ఇంట్రెస్ట్ అండి. ఆ ఇంట్రెస్ట్ తోనే నేను ఇట్లా గెటపులు వేస్తూ, డైలాగులు చెప్తూ, యాక్షన్ అవన్నీ చేస్తూ నేను వచ్చినాను అనమాట. ట్రై చేసినాను సినిమాలలో నటించాలని, అవకాశాలు అనేది రాలేదు. ఇంకా ఒక్క మగాడు బాలకృష్ణ సినిమాలో ఒక పోలీస్ గెటప్ వేసినానండి.
మీరు వేసినారా?
నేనే.
ఒక్క మగాడు.
ఒక్క మగాడు.
తర్వాత ట్రై చేయలేదా?
తర్వాత ట్రై చేసేదానికి మేము అక్కడ ఉన్నాము, ఇక్కడ హైదరాబాదు, అప్ అండ్ డౌన్లో కావాలంటే కొద్దిగా కష్టం అన్నమాట.
ఉమ్.
అదొకటి. ఫ్యామిలీ విడిచిపెట్టి రావాలా, విడిచిపెట్టి ట్రై చేయాలంటే మనం ఇక్కడ ఉండాలా, అక్కడ ఉంటే కాదనమాట.
అవును, ఇక్కడ ట్రయల్ చేయాలా, ఉమ్. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ సపరేట్ పది సంవత్సరాలు అవుతుంది, ఇంకా హైదరాబాదే మెయినా సినిమా అంటే అంతేనా?
అట్లా ఏం లేదు, ఉన్నాయి విజయవాడ ఇక్కడ ఉన్నాయి కదా,
ఉమ్. ఉమ్. అక్కడ కూడా షూటింగ్లు, ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో కూడా స్టూడియోలు ఉన్నాయి కదా. ఉమ్.
కొన్ని కొన్ని చేస్తున్నారు కదా, గండికోటకు వస్తారు, తర్వాత కొన్ని కొన్ని ఊర్లలో చేస్తున్నారు ప్రొడక్షన్ హౌస్లు అవన్నీ.
ఉమ్. ప్రొడక్షన్ హౌస్లు, నిర్మాణ నిర్మాణ సంస్థలు.
నిర్ నిర్మాతలు ఎక్కువ కదా, ఫైనాన్సర్ కూడా ప్రొద్దుట కడప డిస్ట్రిక్ట్ నుంచి ఎక్కువ వస్తుంది, ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తాయి అన్నమాట ఇక్కడికి అనేది నాకు ఎవరెవరు చెప్పింటే తెలిసింది అంతవరకు.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఎంతవరకు వస్తాయో మనకు తెలియదు అది ఎంత.
ఉమ్.
ఇప్పుడు ఫైనా ఫైనాన్సర్ అఖండ టూకు ఒక ఆయన ప్రొడ్యూ డిస్ట్రిబ్యూటర్ చేసినారనమాట, ఆయన తెలుసు, శోభన్ బాబు అని ఆయన తెలుసు, ఆయనతో కలిసి మాట్లాడి వచ్చినాం మన సినిమా రిలీజ్.
అఖండ టూకి ఏం ట్రై చేయలేదా రోలు?
అడిగినాను చాలా మందిని, చేస్తాం చేస్తాం అన్నారు, సినిమా అయిపోయింది, అవకాశం లేదు.
ఉమ్. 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 కానీ మీరు అఖండ సినిమా చూస్తే నార్మల్గా ఆయన అఘోరే కదా, అఘోరే అనొచ్చా, ఏమంటారు?
అఘోరా గెటపే, అఘోరా గెటప్, అఘోరా గెటప్ అది హైలైట్ అనమాట.
అఘోరా గెటప్, బాలకృష్ణ గారిది అఘోరా గెటప్. ఓకే.
కానీ ఇంకా చిన్న అయినా కూడా ఇంకా అది హైలైటే, రెండు హైలైట్ బొమ్మలు.
అంటే అఘోరా గెటప్ అన్నప్పుడు అఘోరాలు చేసే పనులు సినిమాలో చూపెట్టలేదు. అఘోరకు ఒక గ్యాంగ్, టీము, ఒక ఇదంతా కథ కార్ఖానా ఉంటది కదా, ఏం లేదు సినిమాలో అనిపించిందా మీకేమన్నా?
సినిమాలో ఏం లేదని కాదు, పాయింట్ని బట్టి ఏదైనా కానీ డైరెక్టర్ చేసినది చేస్తారు, అంతేగాని అందరూ కావాలనేది
అంటే అంటే మిమ్మల్ని చూస్తే అంటే మీరు లాంటి గెటప్ వేసుకొని ఒక ఐదారు మంది ఆయన వెంట ఉంటే అది వేరేలాగా ఉంటారు కదా, అలాంటి గెటప్స్ లేవు అంటున్నా.
గెటప్స్ దీంతో లేదు కదా, అఖండలో ఉన్నాయి, లాస్ట్ క్లైమాక్స్లో ఉన్నాయి, టూలో అంత లేవు, అది మాత్రం వాస్తవం అండి.
అఖండలో ఉన్నాయి, టూలో లేవు అంటున్నా.
అంటే డైరెక్షన్ ఏ విధంగా చేయాలనుకుంటారో ఆ విధంగానే చేస్తారు, కానీ మనం అనుకునే రేంజ్లో ఉండదు అన్నమాట.
ఓకే, మీరు ఈ గెటప్ లో కలిసినారా బాలకృష్ణని?
లేదు, కలిసలేదండి, ట్రై చేయలేదు.
కలిసలే, ట్రై చేయలే. నాకు తెలిసి ఇట్లా గెటప్ కూడా ఎవరు వేయలేదు, మీరే వేసినారు అంతేనా?
నేను అనుకుంటున్నా, నేనే అని
ఎవరు కూడా వేయలేదు.
నేను అనుకుంటున్నా. తర్వాత వీరసింహారెడ్డి గెటప్లో బాలకృష్ణని కలిసినాను పుట్టినరోజుకు, వీరసింహారెడ్డి గెటప్లో పోయినాను అనమాట.
ఓకే, వీరసింహారెడ్డి గెటప్ లో.
తర్వాత డాకు మహారాజ్ గెటప్లో అనంతపురం సక్సెస్ మీటింగ్ పెట్టినప్పుడు పోయినాను, అక్కడ కలిసినాను అనమాట.
ఓకే, డాకు మహారాజు అదంతా ఏమంటారు దాన్ని, లాల్చా?
అంతా వేసుకొని రెండు గుడ్డలు పట్టుకొని
పోయినారు, పోయి కలిసినారా?
పోయి కలిసినాను.
ఏమన్నాడు కలిస్తే?
కలిసిన తర్వాత రా లా రాత్రి పదకొండు నలభై ఐదు అయిందండి. ఆయన నాకు ఫోటోలు ఇవ్వడము, నాతో మాట్లాడడం అంటేనే నా గొప్ప. మళ్ళీ మనం ఏ అంటే మాట్లాడితే కనుక బాగుండదని నేను ఏం మాట్లాడలేదు. అన్స్టాపబుల్,
భయం భయం అవుతుందా ఎవరికైనా బాలకృష్ణ దగ్గరకు పోతే?
భయపడాల్సిన అవసరమే లేదండి, అస్సలు కొట్టాడు.
అది కొడతారు కదా బాలకృష్ణ.
అది అనుకుంటుంటారు అంతవరకే తప్ప. ఇప్పుడు ఒకటండి, నేను ఇట్నే వేసుకుంటున్నాను వేషాలన్నా, నేను ఫుల్ ఫేమస్ అయినాను అనుకోండి, సపోజ్ ఫేమస్ అయిపోయిన తర్వాత చాలామంది వచ్చి హ్యాండ్ ఇస్తే ఓకే, తర్వాత భుజం మీద చేస్తే ఎట్లుంటుంది, వచ్చి నడుము పట్టుకుంటే ఎట్లుంటుందండి?
మీద పడితే
ఉండదు కదా, నాకు కూడా కోపం వస్తుంది కదా, అట్లా అన్నమాట. బాలకృష్ణ గారు ఎట్లా రెండు వందల మంది నిలబడుకొని ఉన్నా కూడా ఫోటోలు ఒక్కొక్కరిని పిలిచి ఇస్తాడు, రండి బాబు జాగ్రత్త ఫోటో బాది బాగా రావాలా అని ఇట్లా చెప్తాడు. అంతేగాని అతి చేస్తే ఏదన్నా కానీ ఉంటుంది, సపోజ్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా. అంతేగాని ఆయన కోపం ఉంటూ లేదండి, చాలా డీసెంట్ వ్యక్తి, మంచి వ్యక్తి, చాలా బాగా. అంత టైంలో కూడా నన్ను ఎక్కడి నుంచి వచ్చినావు ఏమి అని అన్నారు. అవి గిఫ్ట్ ఇస్తా అంటే ఎంత టైం అవుతుంది, పదకొండు నలభై అయింది.
ఏమి ఇచ్చినారు గిఫ్ట్?
ఆయన ఫోటో ఫోటో ఫ్రేమ్ చేసి ఇచ్చినాను అనమాట.
ఫోటో ఫ్రేమ్ ఇప్పుడు ఎంత మీ వయసు ఎంత?
ఫిఫ్టీ ఎయిట్ అండి.
ఫిఫ్టీ ఎయిట్ ఒరిజినల్ గడ్డం అంతా కూడా గడ్డం సెట్ అయిపోయింది బాలకృష్ణ లాగా మీకు కూడా. అయితే ఇప్పుడు కూడా మీరు ఇంకా ట్రై చేస్తున్నారు?
చేస్తున్నానండి.
మీ పిల్లలు సెట్ అయిపోయినారా?
పిల్లలు ఇంకా సెట్ కాలేదు. సెట్ కాకపోయినా కూడా మనం ఇది వదిలేసే ప్రసక్తే లేదు.
లేదు.
బాలకృష్ణ ఏ గెటప్ వేసినా కూడా నేను నాకు శక్తి ఉన్నంత వరకు నేను పోరాడుతుంటాను.
ఓకే. నార్మల్ గా సినిమాల ప్రభావము బుల్లితెర మీద బాగుంటది. మీరు చూస్తే ఆ పుష్ప గెటప్ సంబంధించి చాలా వరకు బుల్లితెర షోస్ లో ఆయన గెటప్ వేసుకుని వచ్చిన వాళ్ళు, అట్లా ఏమైనా ట్రై చేసినారా?
ట్రై చేయలేదు. వేరే వాళ్ళని శ్రీ శ్రీదేవి
అప్రోచ్ అప్రోచ్ కావాలి కదా, అయినరా?
అప్రోచ్ అంటే ఇప్పుడు నిన్న జరిగిన దానికి మొత్తం అంతా పోయి ఉంటుంది. ఇంకా ఏమన్నా నాకు శ్రీదేవి డ్రామా కంపెనీలో కానీ జబర్దస్త్లో కానీ రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
అవే పెద్ద షోలు అవే కదా,
వస్తేనే నాకు మంచిది అనమాట. జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వేరే వాళ్ళని అడిగినాను, అడిగితే చేస్తాం చేస్తాంలే అన్నారు. వర్కౌట్ కాలే. సరే ఎందుకు మనమే హైదరాబాద్ వచ్చి మనమే ఒక పాపులర్ అవుతాంలే ఈ రూపంలో అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చాను అనమాట.
ఈ రూపంలో
వస్తే రావాలండి, వస్తే నా అదృష్టం.
ఓకే. సో అఖండ సినిమాలో డైలాగులు అన్ని ఏమంటారు, అన్ని బట్టి పట్టేసినారా? అన్ని డైలాగులు
బట్టి కాదు, ఇంత ముందు వచ్చేటన్ని కొట్టిన బట్టి చేసినాను అనమాట ఐదు డైలాగ్స్. ఇప్పుడు సినిమాలో లాస్ట్ క్లైమాక్స్ నుంచి కొన్ని కొన్ని ఇంకా రాలేదన్నమాట, రావాలా.
ఏం నచ్చినాయి మీకు డైలాగులు, బాలకృష్ణ డైలాగులు?
డైలాగ్ క్లైమాక్స్ నైట్ లాస్ట్ లో ఫైట్ లో ఉందన్నమాట. ఒక ఫైట్ లో ఫైట్ చేస్తూ డైలాగు చెప్తూ శివతాండవం చేస్తూ చేసేదన్నమాట. ఒక్క కెమెరా ఒక్క సిచ్యువేషన్లోనే మూడు వేరియేషన్స్ కనపడినాయి అన్నమాట. ఫైట్ చేస్తారు ఎవరైనా కానీ అయిపోయాయి అంతే. కానీ ఫైట్ చేస్తూ మా దేశాన్ని నువ్వు ముట్టుకుంటావా అని శివతాండవం చేస్తూ ఆయన నువ్వు గొంతు పట్టుకొని ఇట్లా ఇసిరి కొట్టి చేస్తాడనమాట, మా దేశం జోలికి నువ్వు వస్తావని. అది చాలా
అది చెప్పండి డైలాగ్ వస్తారు.
ఆ డైలాగ్ అంత అంటే రాలేదు, అది నేను
ఆ డైలాగ్ ఇంకా ఓకే సినిమాలో కాబట్టి మనం బయట దొరకదు,
బయట దొరకదు. అది చూసి తీసుకుందాం అనుకుంటే అక్కడ కుదరలేదు అనమాట, అప్పుడే వెళ్ళిపోయింది అనమాట.
Okay.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.